మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి ఆక్రమణలపైన, అనధికారిక నిర్మాణాలపైన ఫోకస్ చేస్తున్న విషయం తెలిసిందే. అంతేకాదు, ఆక్రమణలతో, కబ్జాలతో గత ప్రభుత్వంలో దందాలు చేసిన ముఖ్య నాయకులపైన ఫోకస్ చేస్తున్నారు. ఈ క్రమంలో ఇప్పుడు కాకినాడలో మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ముఖ్య అనుచరుడి భవనాన్ని కూల్చివేయడానికి మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు రంగంలోకి దిగారు. అయితే ద్వారంపూడి తన అనుచరులతో వచ్చి అధికారులను అడ్డుకునేందుకు ప్రయత్నించారు. కార్పొరేషన్ అధికారుల విధులకు అడ్డు వస్తున్న ద్వారంపూడిని పోలీసులు అడ్డుకుని ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. అక్రమంగా స్థలం కబ్జా చేయడమే కాకుండా అక్రమ భవనం కడుతున్న ద్వారంపూడి బినామీ అనుచరుడికి కార్పొరేషన్ అధికారులు ఇప్పటికే దీనికి సంబంధించిన నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా స్పందించకపోవడంతో కార్పొరేషన్ అధికారులు భవనం కూల్చివేతకు చర్యలు తీసుకున్నారని టీడీపీ, జనసేన నేతలు చెబుతున్నారు. ఇక అక్రమ కట్టడాల కూల్చివేత సమయంలో ద్వారంపూడి వీరంగం వేశారని టీడీపీ ఒక పోస్టు పెట్టింది. అందులో ద్వారంపూడి వీడియోను షేర్ చేసింది. ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించిన రౌడీ ద్వారంపూడిపై చర్యలు తీసుకునే అవకాశం ఉందని ట్వీట్ చేసింది. ఇక దీనిపై స్పందించిన ద్వారంపూడి ప్రభుత్వం కావాలనే కక్ష సాధింపులకు దిగుతోందని మండిపడ్డారు. వైసీపీ నేతలు టార్గెట్ గా ఇలా కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామని పేర్కొన్నారు.